South Central Railway Trade Union ఎన్నికలు బుధవారం నెల్లూరు జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఈ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగనున్నాయి. బుధ, గురు, శుక్ర మూడు రోజులు ఎన్నికలు జరగనున్నట్టు రైల్వే తెలిపింది. ఈ ఎన్నికల్లో డిఎంఆర్కేఎస్, ఐఆర్ఎంయు, ఆర్ఎంయు, ఎస్సీఆర్ఈఎస్, ఎస్సీఆర్ఎంయులు పోటీ పడనున్నాయి. డిఎంఆర్కేఎస్, ఎస్సీఆర్ఈఎస్, ఎస్సీఆర్ఎంయులలో తీవ్ర పోటీ నెలకొంది. బిట్రగుంట పోలింగ్ కేంద్ర పరిధిలో ఎనిమిది వందల యాభై ఓట్లు, కావలి పోలింగ్ కేంద్ర పరిధిలో ఐదు వందల ఓట్లు, నెల్లూరు పోలింగ్ కేంద్ర పరిధిలో ఐదు వందల ఓట్లు, కృష్ణాపట్నం పోర్టు పరిధిలో రెండు వందల యాభై ఓట్లు, గూడూరు పరిధిలో నాలుగు వందల యాభై ఓట్లు రైల్వే ఓటర్లు వినియోగించుకోనున్నారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మంది రైల్వే ఉద్యోగ కార్మిక ప్రతినిధులు అందరూ ఈ ఓట్లలో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. బిట్రగుంటలో భారీ వర్షంలో కూడా అత్యధికంగా రైల్వే ఉద్యోగులు పాల్గొని ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీఆర్ఎంయు, ఎస్సీఆర్ఈఎస్, డిఎంఆర్కేఎస్లోని తీవ్ర పోటీ నెలకొంటుందని ఓటర్లు తమ మనోభావాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా సిహెచ్ వెంకటేశ్వర్లు, నర్సయ్య తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
జిందాబాద్ South Central Railway Mazdoor Union జిందాబాద్. South Central Railway Mazdoor Union
జిందాబాద్. యూనియన్ జిందాబాద్.
జిందాబాద్.
ఎస్ఆర్ఎంయు.
జిందాబాద్.
జెండా గుర్తుకే జెండా గుర్తుకే జెండా గుర్తుకే.
మన ఓటు ముద్ర. మన ఓటు ముద్ర. మన ఓటు ముద్ర.
Vote for S R M U. S R M U.
Vote for
S R M U. Vote for S R M U. Vote for
Bitragunta మరియు కృష్ణపట్నం రైల్వే ఎంప్లాయీస్కి నమస్కారం. ఈ రెండు వేల పదమూడు తర్వాత మళ్ళీ మనకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ట్రేడ్ యూనియన్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మూడు రోజుల్లో బిట్రగుంట మరియు కృష్ణపట్నంలో జరుగుతాయి. వీటిల్లో నాలుగు, ఐదు వచ్చి ఓపెన్ లైన్ స్టాఫ్కి, ఆర్డులు డ్రైవర్లకి జరుగుతాయి. దే- ఈ ఎన్నికల్లో మజ్దూర్ యూనియన్ తరపున జెండా గుర్తు మీద మా యూ- మా యూనియన్ కంటెస్ట్ చేస్తుంది. ఈ ఎన్నికల్లో ఎంప్లాయీస్ అందరూ మాకు సపోర్ట్ చేసి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము. అదేవిధంగా మజ్దూర్ యూనియన్ కార్మికుల సమస్యల మీద మొదటి నుంచి పోరాడుతుంది. డిఏ కానీ మనకి ఆల్రెడీ యూపీఎస్ అనే పెన్షన్ సాధించారు మన ఏఆర్ఎఫ్ జనరల్ సెక్రటరీ శివగోపాల్ మిశ్రా గారి నేతృత్వంలో. మా విజయాలు డిఏ సాధించారు, బోనస్ సాధించారు. ఏ సమస్య వచ్చినా మజ్దూర్ యూనియన్ ముందుండి పోరాడుతుంది. దీనికి మా నాయకులందరూ, మా నా కార్యకర్తలందరూ సమిష్టి కృషి వల్ల మజ్దూర్ యూనియన్ బాగా గట్టిగా నిలబడి ఉంది. రేపు ఎన్నికల్లో మేము గెలవబోతున్నాం. సెవెంటీ పర్సెంట్ ఓట్ షేర్ మాకు వస్తుంది.
South Central Mazdoor Union, South Central Mazdoor Union.
ఇదే జిందాబాద్, Zindabad, flag flag Flag.
Vote for, vote for, vote for. కార్మికులు, బిట్రగుంట, కృష్ణపట్నం రన్నింగ్ కార్మికులకి, ఓపెన్ లైన్ కార్మికులకి అందరికీ నమస్కారం. ఈ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరగబోయే ఎలక్షన్కి మీ పవిత్రమైన ఓటు ఎస్ఆర్ఎంయు ఓటుపై, జెండాపై ఓటు వేసి గెలిపించ అత్యధిక పర్సంటేజ్ రావాలని, ఓట్ షేరింగ్ రావాలని. మన రన్నింగ్ స్టా మన రన్నింగ్ సమస్యలకు ఎవరైనా పోరాడారంటే అది ఓన్లీ ఎస్ఆర్ఎంయు ఓ ఎస్ఆర్ఎంయు కృష్ణపట్నం సమస్యలు కానీ, బిట్రగుంట సమస్యలు కానీ, విజయవాడ పై పై లెవెల్లో కానీ ఎస్ఆర్ఎంయు అన్ని మన సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఇంకా పరిష్కరిస్తారు. ఇంకేదన్నా ఉంటే మన ఎస్ఆర్ఎంయు జెండాపై ఓటేసి అత్యధిక గెలిపించాలని రైల్వే కార్మికులకు విజ్ఞప్తి.